దేవరపల్లి మండలం అలమాండ వీఆర్వో సూర్యనారాయణను 20,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. రైతు నుంచి పట్టాదారు పాసుబుక్ మార్పిడి కోసం 25,000 లంచం డిమాండ్ చేయగా 20,000కు ఒప్పుకోవడం జరిగింది. వీఆర్వో డబ్బులు తీసుకునే సమయంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని విశాఖ ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు.
గ్రామ సచివాలయంలో సదరు వీఆర్ఓ ఈరోజు 20,000 రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మాకేంటంటే ఈ పెదనందిపల్లి గ్రామానికి చెందినటువంటి కంప్లైంట్ వచ్చి మా కంప్లైంట్ చేశారు. ఏమని, వాళ్ళ తాలూకా బ్రదర్ ఇన్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మా నాన్నగారు చనిపోయారు. అంటే కంప్లైంట్ తాలూకా మేనమామ, అత్తగారు, అత్తయ్య గారు చనిపోయారు. వాళ్ళ అబ్బాయికి వాళ్ళ తాలూకా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో సర్వే నంబరు 210 10లో 2, ఇది ఎమ్మన్నమండ గ్రామానికి సంబంధించింది, దేవరాపల్లి మండలం. అందులో 36 సెంట్లు ఒకటి, 18 సెంట్లు ఒకటి. తల్లిదండ్రులు చనిపోయిన కారణంగా కొడుకు ఎవరైతే ఉన్నారో కొడుకు పేరు మీద మ్యుటేషన్ చేయాలి. ఆ మ్యుటేషన్ చేయడానికి అతను గత నెల అప్లై చేసుకున్నాడు. అప్లై చేసిన తర్వాత కొన్నాళ్ళు తాత్సారం చేశాడు, డబ్బులు ఇవ్వలేదని. తర్వాత ఏం చేశాడంటే వర్క్ కంప్లీట్ చేసేసి ఇంకా ఇతనికి సంబంధించినవి అతనికి సంబంధించినవి కూడా మరికొన్ని భూములు మ్యుటేషన్ చేయవలసి ఉన్నది. అవి ఇంకా అప్లై చేయలేదు. కానీ ఇవి కంప్లీట్ చేసేసి నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వవా, ఎటువంటి పరిస్థితిలో ఇవ్వకపోతే ఇక ముందు కూడా చేయాల్సింది కూడా ఆపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ వర్క్ కంప్లీట్ చేసిన దానికి రివార్డుగా 20,000 రూపాయల లంచం ఈ దినం తీసుకుంటుండగా మేము కంప్లైంట్ నుంచి అతను డబ్బులు అందుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని మీద కేసు నమోదు చేసిన విశాఖపట్నం ఏసీబీ వారు కేసు నమోదు చేసి రేపు ఉదయం విశాఖపట్నం ఏసీబీ కోర్టులో మేము రిమాండ్ నిమిత్తము అతన్ని హాజరుపరుస్తాము. అదేవిధంగా ఈ ఆఫీసులో అతనికి కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి రికార్డుని మేము స్వాధీనం చేసుకున్నాము. లంచంగా తీసుకున్న డబ్బును కూడా అతని ప్యాంటు జేబులో నుంచి మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే అతను డబ్బులు తీసుకున్న తర్వాత మేము కెమికల్ టెస్ట్ చేసాం, అది కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. ఏదైతే ప్యాంటు జేబులో పెట్టాడో ఆ ప్యాంటు జేబు కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సింది ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ ప్రభుత్వాధికారికి లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తాను తీసుకుంటున్న జీతం కంపల్సరిగా పనిచేయాల్సిన బాధ్యత అతనిది. అంతేగాని డబ్బు రూపంలోనో వస్తువు రూపంలోనో లంచం ఆశిస్తే మాత్రం తప్పనిసరిగా ఏసీబీ వారు వస్తారు, పట్టుకుంటారు, కటకటాల వెనక్కి పంపిస్తారు. ఇది గ్యారంటీ. అదేవిధంగా అయినా సరే ఏ ప్రభుత్వాధికారి అయినా సరే లంచం అడిగితే తప్పనిసరిగా మీరు కాల్ చేయండి 1064 నెంబర్ మళ్ళీ చెప్తున్నానండి, 1064 1064. ఈ నెంబర్కి కానీ మీరు కాల్ చేశారంటే తప్పనిసరిగా మాకు వెంటనే కాల్ వస్తుంది. మేము సదరు కంప్లైంట్తో మేము మాట్లాడతాము. తప్పనిసరిగా వారి మీద ఎవరైతే లంచం అడిగారో వారిని మేము పట్టుకుంటాం, చేతులు తీసుకుంటాం. చుక్కా సూర్యనారాయణ వీఆర్వో పేరు చుక్కా సూర్యనారాయణ, ఎం అలమండ గ్రామ వీఆర్వో, దేవరాపల్లి మండలం.
సార్ ఫిర్యాదు
అతనికి బెదిరింపులు రావచ్చు. సో ఆ కారణం చేత మేము ఫిర్యాదు తాలూకా పేరు చెప్పలేకపోతున్నాం. కంప్లైంట్ రక్షించాల్సిన బాధ్యత మాకుంది.
పెదనంది
పల్లి గ్రామానికి చెందిన పెదనందిపల్లి గ్రామానికి చెందిన ఉంది కదా వావిలిపాడు రూటు, నల్లబిల్లు కళ్ళాలు ఉన్నాయి కదా, ఆ కళ్ళం దాటినాక వెంటనే జంక్షన్ నుంచి ఆ రోడ్డు మీద అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కంప్లైంట్ సుమారు 4 గంటల ప్రాంతంలో సాయంకాలం
సుమారు ఎన్ని గంటల టైం? పదకొండు.
కంప్లైంట్ మాకు మొన్న 9వ తారీఖున ఇచ్చారు. ఇలాగా చాలా లంచం కోసం వేధిస్తున్నారని చెప్పేసి, లంచము ఇస్తే కానీ నీ పాస్బుక్లు కూడా ఇవ్వనాను, వచ్చినా కూడా నీ పాస్బుక్లు ఇవ్వనాను, పాస్బుక్లు కూడా ఆపించేస్తాను, నాకు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, కొంచెం జాగ్రత్తగా చూసుకో, మరి డబ్బులు ఇవ్వకపోతే ఒప్పుకోను, అలాగే మీరు ఇంకా మ్యూటేషన్ బోల్డ్ ఉన్నాయి కదా మీ ఫైల్స్, అవి కూడా ఆపేస్తాను ఎటువంటి పరిస్థితులు అని రిపీటెడ్గా డిమాండ్ చేశాడు. డిమాండ్ చేయడం వల్ల మేము వచ్చాము.
ఎంత డిమాండ్ చేశారు సార్?
25,000 డిమాండ్ చేశాడండి.
ఎంత ఇచ్చారు
25,000కి 20,000 ఫైనల్గా
సార్?
ఫిక్స్ చేశాడు లంచాన్ని. సో ఆ 20,000 ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా ఈరోజు పాటు మా ఇంట్లో సోదాలని కాదు, మాకు ఏది డౌట్ ఉన్నా మేము వెరిఫై చేస్తాం అన్ని.
అంటే ఎన్ని రోజుల నుంచి మమ్మల్ని
ఇంట్లోనేమైనా ఇంకా ఈ కేసుకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమైనా ఫైల్స్ కానీ ఏమైనా ఉంటే పెట్టాడేమో, దాచేయడేమో, ఇంకేమైనా ఇంకెవరినైనా అవన్నీ కూడా మేము వెరిఫై చేస్తాం.
ఏమైనా పట్టుబడ్డాయి
ఏముంది, చూస్తున్నాం, కొనసాగుతుంది, చూస్తున్నాం.
ఇంకా కొనసాగుతుంది. దర్యాప్తు కొనసాగుతుంది. సోదాలు.
ఈ వ్యవహారం సంబంధించి ఎవరైనా ఇన్వాల్వ్మెంట్స్ ఉన్నాయా?
అది కూడా వెరిఫై చేస్తాం. అది కూడా మేము వెరిఫై చేసి ఏమైనా ఉంటే వారి మీద కూడా మేము చర్య తీసుకుంటాం.
సరే, ఎవరెవరు పాల్గొన్నారు మీ బృందం?
విశాఖపట్నం డిఎస్పి రమణమూర్తి గారు,
ఇనిషియల్స్. ఇనిషియల్స్.
బివిఎస్ఎస్ రమణ.